పిల్లరా, ప్రార్థన. మహాపరిశుద్ధుడా, ప్రేమ నమ్మకమైన మా ప్రియ పరలోకపు కన్న తండ్రి, మీ పరిశుద్ధ గణనామాన్ని బట్టి స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం దేవా. అయా, మీ బంగారు పాదములకు లెక్కలేని స్తోత్రములు నైనా, మీ కొందనాలనైనా. గడిచిన కాలం నుంచి ప్రభువా, మీ రెక్కల చాటున మమ్మల్ని అందరినీ కాచి దాచి భద్రపరిచిన ప్రభువా, మీ సన్నిధిలో నిలవబెట్టినందుకు మీ పాదాలకు వందనాలు నాయన. ఈ 3 రోజుల మట్టి ప్రభువా, ఎంతో చక్కగా ఈ కార్యక్రమాన్ని, ఈ సభల్ని ప్రభువా మీ కృప చొప్పున నడిపించారు తండ్రి, మీకు వందనాలు. ఈ చివరి రోజున ప్రభువా, అందుకో బిడ్డలందరూ కూడా ప్రభువా, వాతావరణం అనుకూలంగా లేకపోయినప్పటికీ ప్రభువా, వాక్యం మీద శ్రద్ధతో భక్తిగా మీ సన్నిధిలోకి వచ్చారు తండ్రి. వచ్చిన ప్రతి బిడ్డని పేరు పేరున దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నేను ఈ సభలకు ఖర్చు పెడుతున్న ప్రతి ఒక్క బిడ్డని ప్రభువా, వారి కుటుంబాల్ని దీవించండి నేనా, మీకు వందనాలు. సత్యానికి స్తంభాలుగా ఉన్న సంఘ బిడ్డల్ని దీవించండి నేనా, మీకు వందనాలు. సత్యం చెప్తున్న సేవకులు ప్రభువా, వారి సహోదరుల్ని దీవించండి, వారి కుటుంబాన్ని దీవించండి ప్రభువా. నేను వాక్యాన్ని ప్రకటిస్తుండగా బిడ్డకి మీ కృప చూపించమని ప్రార్థిస్తున్నాం. అలాగే నా ప్రభువా, మరి యొక్క తండ్రి సేవకులు ఎంతమంది అయితే వచ్చారో ప్రభువా, ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున దీవించి వారి సంఘాలను దీవించమని ప్రార్థిస్తున్నాం. నేనా వచ్చిన వారిని దీవించండి. చెప్తున్న మాటలు హృదయంలో భద్రపరుచుకుని వాటి ప్రకారంగా నడవడానికి కృప చూపించమని ప్రార్థిస్తూ మా ప్రార్థన మీ పాద సన్నిధికి చేర్చుకోమని యేసు క్రీస్తు నామములో ఈ ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం మా కన్న తండ్రి, ఆమేన్.
ఈ యొక్క సమయంలో చిన్న ప్రార్థన చేసుకున్న తర్వాత ఈ యొక్క సభలో మరి మేషక్ బాబు గారితో దేవుడు ఎందుకు ఏర్పాటు చేశారో దాని గురించి మనము మరి 10 నిమిషాలు దేవుని వాక్యాన్ని మాట్లాడుకుందాం. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించినటువంటి మా ప్రియ ప్రభువ, మీ పాదాలు వందనాలు చెల్లిస్తూ, ఇదిగో ప్రభు నాయన, ఈ యొక్క మరి స్థలమునందు ప్రభు నాయన, ఈ గృహమునందు మీ దాసుని మేషక్ బాబు గారిని ప్రభు నాయన ప్రేరింపజేసి 3 దినాల్లో కూటాలు జరిగించాలని వారికి మీరు ఇచ్చినటువంటి ఈ ఆశయం తలంపులను బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ, అనేక మందికి నా ప్రభు నాయన ఇక్కడ ప్రభు నాయన మరి చేరి వచ్చి మీ నామమును బట్టి నా ప్రభునైనా మరి రక్షణ నందునట్లు, అలాగే స్వస్థత నందునట్లు, రాజ్యమును స్వతంత్రించుకున్నట్లు, నీ రాకడ తెలుసుకుని ప్రభునైనా సిద్ధపడినట్లు ప్రభునైనా మీ దాసుల ద్వారా నా ప్రభునైనా ఈ యొక్క కూడికలను జరిగిస్తున్నారు. మరి నేటికి మూడో దినంగా నా ప్రభు జరుగుతున్నటువంటి ఈ యొక్క కూడికలో ప్రభునైనా మీరు నా ప్రభునైనా ఇచ్చిన వాగ్దాన ప్రకారంగా మీరు ఒక్కడు ఉండండి, మా మధ్యలో ఉండండి, మాతో మాట్లాడండి. ఇదిగో ప్రభునైనా మరి వచ్చినటువంటి దైవజనులు బట్టి, అలాగే ప్రభునైనా వచ్చినటువంటి నా ప్రభునైనా వాక్యమును విని రక్షించబడేటువంటి విశ్వాసులను బట్టి, ఇదిగో ప్రభు నడిపించినటువంటి నడిపింపుని బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఈ సమయంలో నా ప్రభునైనా ఏమి బిడ్డలతో మాట్లాడి మీరు నా ప్రభు మహింపరచబడతారు, అది మాట్లాడి బిడ్డలకు నా ప్రభు నాయన ఈ దినపు రావాల్సినటువంటి నా ప్రభు రక్షణ, దీవెన, ఆశీర్వాదములు, స్వస్థతలు నా ప్రభు బిడ్డలకు అనుగ్రహించమని ఘనత మహిమ ప్రభావాలు పొందమని యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకొంచున్నాను పరమ తండ్రి, ఆమేన్. మరి యొక్క సమయంలో మరి ఇంకా సమయాన్ని మరి నాకు ఇచ్చినటువంటి మరి దైవజనులు మరి మేషక్ బాబు గారు, అంటే ఇక్కడ మరి రమేష్ బాబు గారు అంటారు కానీ ఆయన మేషక్ బాబు గారు. మొదటగా దేవునికి వందనాలు, అలాగే ఈ స్టేజ్ మీద ఉన్నటువంటి దైవజనులందరికీ వందనాలు, అలాగే చేరి వచ్చినటువంటి మీ అందరికీ వందనాలు. మరి మేషక్ బాబు గారితోటి దేవుడు యొక్క ప్రణాళికలు, ఈ ఆశయాలు ఎందుకు ఇచ్చాడు అని అంటే, యేసు ప్రభు వారు 2024 సంవత్సరాల నాడు భూమి మీద మరి మనుష్యావతారుడిగా వచ్చాడు. వచ్చినటువంటి యేసు ప్రభు వారు తన రక్షణ సువార్తను తన రాకడ వరకు చాటించమని ఈ భూమి మీద అనేక మందిని తన ఆత్మ చేత నడిపిస్తూ, మరి అందులో మేషక్ బాబు గారిని కూడా మరి చాగళ్ళ గ్రామంలో మరి దేవుడు ఆత్మ చేసుకుని మరి యొక్క మరి సువార్త కూడికలు, దేవుని యొక్క వర్తమానమును మరి విని అనేక మంది దాన్ని బట్టి మరి దేవుడిచ్చేటువంటి బహుమానంతో కూడినటువంటి ఒకటి గొప్పది ఉన్నది. అదేంటి అంటే పరలోక రాజ్యం. ఆ పరలోక రాజ్యానికి సువార్తల ద్వారా, ఈ యొక్క కూడికల ద్వారా మరి అనేక మంది సిద్ధపడి, ఈ భూమి శాశ్వతం కాదు, భూమి మీద మన బ్రతుకు శాశ్వతం కాదు, శాశ్వతమైనటువంటి దానికి నడిపించడానికి మరి వారు ఎంతో మరి బాధ్యత మరి దేవుని ద్వారా తీసుకుని ఈ యొక్క కూడికలను మరి జరిగిస్తున్నారు. అంటే గత రాత్రి ఏమి వాక్యం విన్నారో అది మీకు తెలుసు, అలాగే ముందు రాత్రి ఏ వాక్యం అన్నారో మీకు తెలుసు. ఎందుకు వాక్యం వినాలి అనంటే క్రీస్తునందు ఉండడానికి వాక్యాన్ని వినాలి. వాక్యం వింటేనే క్రీస్తునందు మనం జీవించగలుగుతాం.
మరి జీవించగలుగుతామని పరిశుద్ధుడైన పౌలు మరి ఈ యొక్క లేఖనాముల ద్వారా మనకి ఆయన మనకి అనుగ్రహించినటువంటి లేఖన భాగాలను మనం ఈ సమయంలో మనం చూసుకుందాం. ఎందుకు అనంటే ఈ భూమి మీద ఏ ఒక్కరు శాశ్వతంగా ఉండరు, ఏ క్షణంలో కన్నుమూస్తారో ఎవరికీ తెలియనటువంటి రీతిలో మనము ఈ యొక్క కాలంలో చూస్తున్నాం. ఎందుకంటే ఇలా కూటాలు పెట్టడము ఎంతో ఇప్పుడు ఆత్మలకు అంటే రక్షణ భాగ్యం కలగడానికి ఈ కూటాలను పెడుతున్నారు. అందుచేత ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, ఈ యొక్క కూటముల ద్వారా ఏం పొందాలి అనంటే మానవుల్ని వేధిస్తున్నటువంటి మానసికమైనటువంటి పరిస్థితులు, అలాగే మరి ఆ అనుగ్రహము అంటే రాజ్య అనుగ్రహాన్ని పొందలేకుండా నశించిపోతున్నటువంటి ఆ యొక్క మరి ఆత్మల గురించి మరి భారం కలిగి కూటాలు జరుగుతున్నాయి. యేసు ప్రభు గారు ఎందుకు వచ్చారు ఈ లోకంలోకి అని మనం లేఖన భాగంలో చూస్తే లూకా సువార్త 19వ అధ్యాయం 10వ వచనంలో ఆయన ద్వారా, ఆయన మాట ద్వారా మనము ఏం నేర్చుకుంటాం ఈ రాత్రికాల సమయంలో మనం చూద్దాం. లూకా సువార్త 19వ అధ్యాయము 10వ వచనం. అసలు యేసు ప్రభు గారి యొక్క అంటే తండ్రి అయినటువంటి దేవుని యొక్క ఉద్దేశము ఏంటి అంటే తన కుమారుని లోకానికి ఎందుకు పంపించాడు అని అంటే నశించిన దానిని వెదక రక్షించుటకు మనుష్య కుమారుడిగా యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. వచ్చినటువంటి ఆయనే మరి మేషక్ బాబు గారు లాగా ఈ భూలోకంలో సువార్త పరిచర్య 3.5 సంవత్సరాలు చేశారు. 3.5 సంవత్సరాలు ఆయన సువార్త పరిచర్య చేస్తున్నప్పుడు ఇలాగే 3 దినాలు ఆయన కూడా మనమైతే మరి సేఫ్టీ అనే ప్రదేశంలో ఈ యొక్క కూటాలు జరిపిస్తున్నారు. కానీ ఆనాడు యేసు ప్రభు గారు సేఫ్టీ అయిన ప్రదేశాలలో కూటాలు జరిపించలేదు. కొండలలో, లోయలలో మరి ఆయన మరి సువార్త పరిచర్యను 3 దినాలు కూటాలు జరిగించారు. కానీ ఇంత సేఫ్టీ లేదు. దేవుని కృపను బట్టి, దేవుని ప్రేమను బట్టి మరి దాసునికి చాలా భారం కలిగినటువంటి మరి ఈ యొక్క సేవను భారంతో నిజానికి ఆయన కల్పించారు. ఏంటంటే మరి సేఫ్టీ అయినటువంటి ప్రదేశంలో కూర్చున్న ప్రతి ఒక్కరు కూడా, ఏదో కొంతమంది ఎవరి బిడ్డల కింద కూర్చున్నారు, కానీ మరి వృద్ధులు, పెద్దలు, యవనులు చాలా మంది మరి కుర్చీల్లో కూర్చున్నారు. శ్రద్ధగా వినండి. ఎందుకంటే ఆయన కావాల్సింది లక్షల జనం కాదు, కోట్ల జనం కాదు. ఆయన ఏమని వాగ్దానం చేశాడంటే ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామం పేరట కూడి ఉంటే నేను అక్కడ ఉంటానని చెప్పాడు. ఇప్పుడు మన మధ్యలో ఉన్నాడు, మన హృదయాలను పరిశీలిస్తున్నాడు. మన హృదయాలను పరిశీలిస్తూ మన హృదయాలను బట్టి ఆయన చెప్తున్నటువంటి మాట ఏంటి అంటే హృదయాలను శుద్ధిపరచుకోమని చెప్తున్నాడు. హృదయాన్ని శుద్ధిపరచుకోవాలంట. హృదయం ఎప్పుడైతే శుద్ధిగా ఉంటుందో దేవునికి మనకి సంబంధం ఉంటుందని మరి యేసు ప్రభు వారు మత్తయి సువార్త 5వ అధ్యాయంలో చెప్తారు. ఎందుకు చెప్తారు? ఆయన ఎందుకు చెప్తారు అంటే హృదయం చాలా విలువైందట. హృదయం చాలా విలువైంది అంటే దేహాన్ని సబ్బుతో కడుక్కుంటాం కానీ హృదయాన్ని దేనితో కూడా కడుక్కోలేము. హృదయాన్ని కడిగేది ఒకటే వాక్యం. అందుచేత ఏంటంటే ఆ వాక్యం ద్వారా హృదయాన్ని కడుక్కుంటే ఆ హృదయానికి సంబంధించినటువంటి దీవెనలన్నీ కూడా మనం పొందుకుంటాం. అదే చూసినట్లయితే ఈ యొక్క కూటాల యొక్క ఉద్దేశము మరి దాసులకు మరి ఏమైనదో నాకు తెలియదు, కానీ ఈనాడు చూస్తున్నటువంటి ఈ యొక్క మంచి కాలము కాదు, ఇది అంచి కాలము. ఈ అంచి కాలములో ఇప్పుడున్నవాడు ఇంకో గంట ఉంటే ఉండలేదు, ఇంకో గంట ఉన్నవాడు ఇంకో గంట ఉంటే ఉండలేదు. అలాంటి భయంకరమైన కాలం వచ్చింది. కాబట్టి ప్రతి ఒక్కరికి మరి దేవుని పిల్లలుగా మనము మరి ఆయన పిలిచినటువంటి పిలుపుని బట్టి దేవుని పిల్లలుగా బ్రతుకుతున్నటువంటి మనకు ఏం కావాలంటే సిద్ధపాటు కావాలి. సిద్ధపాటు. ఇలా సిద్ధపాటు అనే దానిని మనము పొందాలంటే కేవలం ఇలాంటి కూటాలు జరగాలి. ఎందుకంటే ఆదివారం ఆదివారము లేక ఆ వారంలో 2-3 రోజులు మనము ప్రార్థనలకు వెళ్తాము. ఆ ప్రార్థనలకు వెళ్ళేటువంటి ఆ సమయాల్లో మనకు ఉండేటువంటి అవసరాల గురించి, ఆశయాల గురించి, మరి ఎన్నో వాటి గురించి మన ప్రార్థనలకు వెళ్తాము, దేవుని దగ్గర అడుగుతాము, పొందుకుంటాము. కానీ నిత్యము మనము ఒకటి సిద్ధపాటు కలిగి ఉండాలి. ఏంటి ఆ సిద్ధపాటు అనేది మనము చూసినట్లయితే పరలోక రాజ్యానికి మా ఆత్మలు చేర్చబడాలని యేసు ప్రభు వారు ఈ లోకానికి వచ్చారనమాట. అందుచేత ఏంటంటే మరి అందు నిమిత్తం జరుగుతున్నటువంటి ఈ కూటాలలో ఈ రాత్రికాల సమయంలో మన ఆత్మలు దేవుని వైపుకి ఎత్తుకొట్టి ఉండాలి. మన ఆత్మలు దేవుని చూడాలి. ఎందుకంటే మన ఆత్మలు దేవుని చూడాలంటే ఆత్మ అనేది అంటే హృదయము, ఆ హృదయం అనేది శుద్ధిగా ఉండాలి. ఆ హృదయంలో నివసించేటువంటి కొన్ని దరిద్రాలు మానవుల్ని వేధిస్తూ ఉంటే ఆ దరిద్రాల్ని కేవలము దేవుని ద్వారా తొలగించాలి. లేక ఆ దరిద్రములు దేవుని ద్వారా శుద్ధి కావాలంటే దేవుని వాక్యం ద్వారా శుద్ధి కావాలి. అందుచేతే మరి ఆ యోహాను గారు అంటే ప్రకటన గ్రంథం రాసినటువంటి యోహాను గారు మరి ఈ భూలోకంలో మానవులు ఎలా సిద్ధపడాలి అంటే సిద్ధపాటు అనేది ఏ విధంగా ఆ మనిషికి అనుగ్రహించబడుతుందంటే మనిషిలో ఉన్న వాటిని ఎప్పుడైతే తొలగింపబడతాయో, మనసులో ఉన్నటువంటి వాటి ఎప్పుడైతే తొలగించబడతాయో, మనిషిలోను మనసులోను కూడా ఉన్నటువంటి ఎప్పుడైతే తొలగించబడతాయో అప్పుడు దేవుని పిల్లలంగాను, అప్పుడు దేవుని రాజ్యానికి వారసత్తులంగాను మనం మరి నిలిచి ఉంటాం. అందుచేతే ఇక్కడ ప్రకటన గ్రంథంలో ఒక మంచి మాట చెప్తాడు. ఏంటి ఆ మాట అని చూస్తే నేను కొద్దిగా క్లుప్తంగానే మాట్లాడుతున్నాను, ఎందుకంటే మరి ఆ అయ్యగారు నాకు 10 నిమిషాల్లో అడిగారు, అంతే. నేను ఎక్కువ 10 నిమిషాల కంటే ఎక్కువ కూడా మాట్లాడను. ఇక సమయాన్ని త్వరగానే నేను ముగించేస్తాను. ప్రకటన గ్రంథం 22 అధ్యాయము అంటే ఈ యొక్క మనుషులకి కావలసినటువంటి మరి రాజ్యము, ఆ రాజ్యము ఎక్కడ ఉన్నది, ఎలా ఉన్నది అనే దాని గురించి, ఆ రాజ్యంలోకి మనం వెళ్ళాలంటే ఏం చేయాలనే దాని గురించి ఇక్కడ ఒక మంచి మాటను చెప్పాడు. 22 అధ్యాయము 14వ వచనంలో ఒక మంచి మాట చెప్తాడు.
జీవవృక్షమునకు జీవవృక్షమునకు హక్కు గలవారై గుమ్మముల గుండా ఆ పట్టణంలో
చదువు. జీవవృక్షమునకు హక్కు గలవారై గుమ్మముల గుండా ఆ పట్టణములోకి ప్రవేశించినట్లు తమ వస్త్రములను ఉతుకుకొని వారు.
తన వస్త్రములను ఉతుక్కుని వారు
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఈ యొక్క రాత్రికాల సమయంలో ఈ రాత్రికాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి మాట ఏమిటి అని అంటే, జీవవృక్షం అనేది మానవుని కొరకు, అంటే మానవునికి ఇచ్చినటువంటి ఆత్మ కొరకు సిద్ధపడినటువంటి జీవవృక్షము. అంటే ఈ భూలోకములో మరి శరీరంలో జీవిస్తున్నటువంటి ఆత్మలకు కాదు, కానీ ఆత్మను విడిచిపెట్టే, శరీరాన్ని విడిచిపెట్టినటువంటి ఆత్మల గురించి ఒక జీవవృక్షం అనేది ఉన్నది. ఆ జీవవృక్షం ఎక్కడున్నదంటే పరలోక రాజ్యంలో ఉన్నది. ఆ జీవవృక్షాన్ని మరి చేరాలి అని అంటే ఏమని చెప్తున్నాడు అని అంటే, ఇక్కడ తమ వస్త్రములు అంటాడు. ఇక్కడ తమ వస్త్రములు అంటే ప్రతి వారు శరీరాన్ని ధరించుకున్న వస్త్రాలని చాలా మంది ఏమనుకుంటారంటే శుభ్రంగా ఆ శరీర వస్త్రాలని రకరకాల సబ్బులతోటి, రకరకాల మరి సర్పులతోటి ఆ వస్త్రాలని ఏం చేస్తారు అని అంటే శుభ్రపరుచుకుంటారు. అది అలంకరణ కలిగిన అలంకరణ ఇచ్చేటువంటి వస్త్రములే. కానీ రాజ్యమును ఇవ్వనటువంటి వస్త్రాలు, అంటే రాజ్యమునకు చేరనటువంటి వస్త్రాలు మరి ఆత్మను ధరించుకున్నామని మరి బైబిల్ గ్రంథం చెప్పుచున్నది. అందుచేత ఇక్కడ ఏం చెప్పాడు అని అంటే లోపలికి ప్రవేశించినట్లు అంటాడు. లోపలికి అంటే పరలోక రాజ్యము. పరలోక రాజ్యానికి ఎన్ని గుమ్మాలు ఉన్నాయి? పరలోక రాజ్యానికి ఎన్ని గుమ్మాలు ఉన్నాయి? ఎవరు మాట్లాడరండి? పరలోక రాజ్యానికి ఎన్ని గుమ్మాలు? 12 గుమ్మాలు. గుమ్మములలో అన్నాడు. ఇక్కడ గుమ్మములు అంటే అక్కడ 12 అని రాయలేదు, కానీ పరలోక రాజ్యానికి, పరలోక పట్టణానికి 12 గుమ్మాలని మనకు తెలుసు. కానీ ఆ 12 గుమ్మాలలో నుంచి పరలోక రాజ్యములోకి అంటే ఆ పట్టణంలోకి ప్రవేశించాలి అని అంటే తమ వస్త్రములు ఉతుక్కోవాలట. అంటే ఆ వస్త్రాలు ఈ దేహానికి కప్పుకునేటువంటి వస్త్రాలు అయితే పైకి కాపాడుతాయి, కానీ హృదయమును అలంకరించుకున్న వస్త్రాలు కనబడవు, ఎవరికి కనబడవు. అలాగే ధరించుకున్న వాళ్ళు కూడా గ్రహించలేనటువంటి వస్త్రాలు అవి. ఆ యొక్క మరి వస్త్రాలు ఎప్పుడైతే ఉతుక్కుంటామో మనం ఏమవుతామంట? ధన్యులం అవుతామంట. ప్రియమైన దేవుని పిల్లలారా, మరి 3 దినాలు దేవుని వాక్యం అనేటువంటి ఈ యొక్క మరి ఆహారమును భుజిస్తూ ఆత్మ రక్షణార్థమై మరి చక్కగా శ్రద్ధగా మరి మూడో దినానికి మరి చేరి ఉన్నారు. చేరినటువంటి దానిని బట్టి ఈ రాత్రికాల సమయంలో మన యొక్క తీర్మానము లేక మన యొక్క నిరీక్షణ ఏంటి అని అంటే, మరి ఈ యొక్క మానవులకు ఆత్మ ఎడబాటులో మరి రాజ్యము కావాలి కాబట్టి ఆ రాజ్యంలో ప్రవేశించాలంటే, ఆ గుమ్మాల గుండి ప్రవేశించాలంటే వస్త్రాలను ఉతుక్కోమని దేవుని వాక్యం హెచ్చరిస్తున్నది. ఆ వస్త్రాలు ఏంటి అని అంటే ఒకసారి ఆ వస్త్రాలను చూపించి నేను మరి నా సమయాన్ని ముగిస్తాను. గలతీయులకు రాసిన పత్రిక, పరిశుద్ధుడైన పౌలు గలతీయులకు రాసిన పత్రికలో ఆ వస్త్రాలను చూపించాడు. ఆ వస్త్రాలు చూపించినటువంటి ఆ వస్త్రాలను మనం ఒకసారి విని గ్రహించి ఆ వస్త్రాలను మనకు దూరంగా ఉంచుకుంటే రాజ్యం మన దగ్గరే ఉంటుంది. దేవునికి స్తోత్రం. ఒకసారి ఆ వస్త్రాలను ఏంటో చూద్దాం, చూడండి. గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 19వ వచనం నుంచి 21వ వచనం వరకు, శరీర కార్యములు స్పష్టమై ఉన్నవి. అవేవనగా జారత్వము, అపవిత్రత, అమ్మ కామకత్వము, విగ్రహారాధన, వ్యభిచారము, ద్వేషములు, కలహములు, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదములు, విమతములు, అసూయలు, మత్తతలు, అల్లరితో కూడిన ఆటపాటలు మొదలైనవి.
కాముకత్వము, విగ్రహారాధన, వ్యభిచారము, ద్వేషములు, కలహములు, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదములు, విమతములు, అసూయలు, మత్తతలు, అల్లరితో కూడిన ఆటపాటలు మొదలైనవి.
దేవునికి స్తోత్రం. ఈ వస్త్రాలు లెక్కేసుకుంటే 15 జతలువి. ఈవేళ శరీరానికైతే ఒక్కొక్క వ్యక్తి 150 జతలు కూడా ధరించుకునేటువంటి వాళ్ళు ఉన్నారు. కానీ లెక్క ప్రకారంగా ఆత్మ ధరించుకునేటువంటి వస్త్రాలు అంటే ఇది శరీర కార్యాలు అన్నాడు, కానీ శరీరంతో జరిగించేటువంటి ఈ కార్యాలు ఆత్మను నాశనం చేస్తూ ఉంటారనమాట. అంటే శరీరంతో ఎప్పుడైతే మనము ఈ కార్యాలు చేస్తామో ఆత్మ నాశనము అయిపోతుంది. ఆత్మ ఎప్పుడైతే నాశనం అయిపోతుందో ఆ జీవవృక్ష ఫలం అంటే జీవవృక్షానికి హక్కుదారులు కాకుండా మరి ఆ పట్టణంలోకి ప్రవేశించకుండా ఎలపటి వారు అయిపోతారు. ఎలపటి వారు ఎక్కడ ఉంటారు? పరలోక రాజ్యంలోకి వెళ్ళని వారు ఏ రాజ్యంలోకి వెళ్తారు? నరకంలోకి వెళ్తారు. నరకంలోకి వెళ్తారు. అంటే నరకంలోకి వెళ్లకుండానే ఈ భూలోక వాసులందరినీ రక్షించడానికి యేసుక్రీస్తు వారు 24 సంవత్సరాల క్రితమే ఆయన 24 సంవత్సరాల నాడు మనిషి కుమారుడిగా ఈ లోకానికి వచ్చాడు. అంటే నాశనం అనేది దేంటంటే శరీరాన్ని బట్టి వచ్చేటువంటిది నాశనం కాదు, కానీ ఆత్మను బట్టి వచ్చేది నాశనం. అందుచేత ఆత్మ ధరించుకునేటువంటి వస్త్రాలు ఈ 15 జతలు, ఒక 15 వస్త్రాలు ఒక మాటలో చెప్పాలంటే, అంటే ఈ 15 వస్త్రాలని మానవుడు విడిచి పెట్టాలి అంటే ఈ 15 వస్త్రాలని ఉతుక్కోవాలి అని అంటే దేని ద్వారా ఉతుక్కోవాలంటే ఈ భూలోకములో ఏ కంపెనీలలో లేవు ఆ యొక్క సబ్బులు కానీ లేక సర్పలు కానీ ఏవి ఏ కంపెనీల్లో. ఎందుకంటే శరీరానికి శరీర పైన ఉన్నటువంటి వస్త్రాలని శుభ్రం చేసుకోవడానికి అయితే ఇక్కడ కంపెనీలు తయారు చేసినాయి, కానీ ఏ కంపెనీలను కూడా మరి హృదయాన్ని ధరించుకున్న అలంకరించినటువంటి వస్త్రాలని మరి విడిపించుకోవడానికి కానీ లేకపోతే ఉతుక్కోవడానికి కానీ మరి ఎక్కడ ఏమీ లేవు. కానీ అదే యేసు రక్తము, యేసు రక్తము ద్వారా మరి హృదయాన్ని కడుక్కోవాలి. హృదయాన్ని కడుక్కోవాలంటే మనం ఏం చేయాలో, హృదయం అలంకరించుకునేటువంటి వస్త్రాలన్నింటినీ మనం జ్ఞాపకం చేసుకుని ఈ వస్త్రాలు నాలో ఉండకూడదు, నా ఆత్మలో ఉండకూడదని ఈ 15 వస్త్రాలని మరి ఎవరైతే విడిచిపెడతారో వారు ధన్యులు. మీరు ఈ 3 దినాలలో వాక్యం విని నేర్చుకున్నది ఏంటి అంటే, మొట్టమొదటగా నీకు కావలసిన నీ పరలోక తండ్రి అనుగ్రహిస్తాడు, కానీ నీకు కావలసినటువంటిది ఈ 3 దినాల యొక్క మరి ఆ అయ్యగారికి ఇచ్చినటువంటి ఈ 3 దినాల యొక్క ఉద్దేశం ఏంటంటే మరి ప్రతి ఒక్కరికి రక్షణ కావాలి.
ప్రతి ఒక్కరికి రక్షణ కావాలి, అది దేవుని యొక్క ఉద్దేశము. అలాగే ఆ దేవుని యొక్క దేవునికి కలిగినటువంటి ఆ ఉద్దేశమే తన సేవకులకు ఇచ్చి ఈ 3 దినాలు మరి దేవుని వాక్యము ద్వారా మరి ప్రతి ఒక్కరు కూడా మరి ఆత్మశుద్ధిపరుచుకుని, అలాగే దేహమునకు కావలసినటువంటి శక్తి బలములను, అలాగే స్వస్థతలను మరి ఆ పొందుకుని ఈ యొక్క మరి కూటాలని మరి ఆయన ద్వారా జరిగిస్తున్నారు కనుక మరి ఈ ప్రతి ఒక్కరు కూడా శ్రద్ధతో మరి 2 దినాలు విన్నారు. ఈ రాత్రికాల సమయంలో కూడా వాక్యాన్ని విని మనలో ఉన్నటువంటి లోపాలు, అల్లరితో కూడిన అవన్నీ కూడా ఉన్నాయి. మీ ఇంట్లోనే ఉన్నాయి, మన ఒంట్లోనే ఉన్నాయి, మన హృదయంలోనే ఉన్నాయి. కానీ వీటన్నిటికి దూరంగా ఉన్నట్టయితే ఆ జీవవృక్షానికి మనం హక్కుదారులు అవుతాం, ఆ పరలోక రాజ్యానికి మనము వారసత్వాన్ని కలుగుతాం, ఆ గుమ్మాలలో ప్రవేశిస్తాం. ప్రియమైన దేవుని పిల్లలారా, మరి అది నేర్చుకోవడానికి, అది పొందుకోవడానికి ఈ కూటాలలో పాల్గొవాలి. ఈ కూటాలు జరిగించేదే కేవలము అదే ఉద్దేశము. ఆ ఉద్దేశాన్ని బట్టి మరి దాసులకు నా నిండు హృదయపూర్వక వందనాలు. ఎందుకంటే మరి కాలం ఎలాగున్నప్పుడు కూడా ఆయనలో భయమును నేను చూడలేదు. ఎందుకనంటే మరి ఆ కాలము వాతావరణాన్ని కూడా చూసి కూడా ఆయన భయపడకుండా ఈ కూటాలను ఇలా జరిపిస్తున్నారు. ఒకవేళ కూటాలకే ఆనాడు 5,000 మంది వచ్చారు, ఒక కూటంలోకి ఇంకా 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 వేల మంది, 4,000 మంది, ఇలా వేల మంది వచ్చారు. వేల మంది వస్తే ఆనాడు ఉన్నటువంటి శ్రద్ధ ఈనాడు లేదు. అందుచేతే వచ్చినటువంటి ఈ 100 మంది అయినా లేకపోతే ఈ 200 మంది అయినా దేవుని వాక్యాన్ని శ్రద్ధగా విని ఈ రాత్రి మీ హృదయాలలో ఏమైనా మరి ఇలాంటి వస్త్రాలు ప్రతి ఒక్కరు కూడా బైబిల్లో ఉన్న వాళ్ళు చదువుకోండి. ఎన్ని వస్త్రాలు ఇయే మనల్ని దేవుని రాజ్యానికి దూరం చేసేటువంటి వస్త్రాలు. ఈ వస్త్రాలను శుభ్రంగా మరి వాక్యం ద్వారా మరి ప్రతి ఒక్కరు కూడా హృదయాన్ని శుద్ధపరుచుకుని మరి దేవుని రాజ్యానికి రేపటి వారమైనా, ఎల్లుండి వారమైనా, ఎప్పటి వారమైనా మనం ఇక్కడ వారం కాదు కనుక మరి ప్రతి ఒక్కరికి రక్షణ పొందాలని, రక్షణ పొంది ఆ రక్షణ ద్వారా మరి మనం దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకోవాలని మనస్ఫూర్తిగా మీకు ఈ వాక్యం ద్వారా తెలియజేస్తున్నాను. దేవుడి మాటలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.